చంద్రబాబు నాయుడు గారు చించుకుని మాట్లాడతాడు చెవులో పెట్టి హూ కిల్డ్ బాబాయ్ నువ్వు ముఖ్యమంత్రిగా ఉండంగానే బాబాయ్ కిల్డ్ కదా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండంగానే బాబాయ్ కిల్డ్ అప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు పోని జగన్మోహన్ రెడ్డి మీద ఏమైనా కేసు పెట్టారా జగన్ కిల్డ్ అని చెప్పి ఏమైనా కేసు పెట్టారా కేసు పెట్టలేదు సరి కదా కనీసం నింద కూడా మోపలేదు కదా నింద కూడా మోపలేదు కదా బురద కూడా వేయలేదు కదా అప్పుడేమో పవన్ కళ్యాణ్ నువ్వు కలిసి నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావు బాబాయ్ కిల్డ్ అయినప్పుడు జగన్నాథ్ కిల్డ్ బాబాయ్ అని ఆ రోజు అంటావు జగన్నాథ్ కిల్డ్ బాబాయ్ అనేమో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటావు ఇప్పుడేమో హూ కిల్డ్ బాబాయ్ హూ కిల్డ్ ఎన్టీఆర్ అనుకోవచ్చు కదా పూకిల్ ఎన్టీఆర్ అని ఈ చంద్రబాబు నాయుడు ఈ దిగదారుడు మాటలు జనానికి మత్తుమరుపు ఉంటది అనుకుంటారు ప్రతిదీ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి గారు హత్య కావించబడితే ఆ హత్యలో దోష